హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి భువనేశ్వరి కట్ పీసెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 135A అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అండ్ వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. మనకి వీళ్ళ దగ్గర కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, అన్ని శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ నైనా విజిట్ చేయొచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి రంగోలీ శారీస్ అండి. రంగోలీ ఉన్నాయి, షిఫాన్ ఉన్నాయి, సిల్వర్ లైన్స్ ఉన్నాయి, అన్ని లేజర్లో ఉన్నాయి. Different type of patterns, all mixed item అనమాట. అన్నీ ఫ్రెష్ శారీసే. కాస్ట్ వచ్చేటప్పటికి 1000కి 4 అండి. 2 అయినా తీసుకోవచ్చు అండి, 2 అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
సింగిల్ ఇస్తారా?
సింగిల్ ఇద్దామండి కానండి, ఏమైనా లేకపోతే మనం ఏం చేస్తాం? సింగిల్ ఉందని సింగిల్ అయినా ఓకే.
ఓకే, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. ఈచ్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 250 అండి. సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, 2 కావాలంటే 2 తీసుకోవచ్చు, 3 కావాలంటే 3 తీసుకోవచ్చు. మీ ఇష్టం, ఆప్షన్ అనేది మీకే అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ శారీ చూస్తున్నారు కదా, శారీ అంతా మనకి ఇలా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. అండ్ మెటీరియల్ కూడా లైట్ వెయిట్ ఉందండి. నాకైతే శారీ అయితే చాలా బాగా నచ్చేసింది. That blouse contrast అండి. ఒకసారి బ్లౌజ్ చూపించరా అండి. పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ చూడండి, మనకి ఇలా మంచిగా ఫ్లోరల్ డిజైన్లో అయితే బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. శారీ అయితే చాలా చాలా మంచి అవుట్ఫిట్ ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 250 ఓన్లీ. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. సింగిల్ కావాలి అని అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్. సిబోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మస్టర్డ్ కలర్కి స్నఫ్ కలర్ అండి. పటోలా డిజైన్ అయితే వస్తుంది, కింద బోర్డర్ స్టాల్ అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అన్ని విత్ బ్లౌజ్లే అండి, పర్టికులర్గా అన్ని విత్ బ్లౌజ్లే. బ్లౌజ్లు అన్నీ చూపించాలి అంటే అవ్వదు కదా, నేను శారీస్ అన్నీ చూపించేస్తున్నా.
చూపిద్దాం.
ఓకే, బ్లౌజ్ కూడా సింపుల్గా డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ కూడా చాలా బాగుందండి.
630 పక్కా వస్తుంది.
630 పక్కా వస్తుంది. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమి ఉండదు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. భువనేశ్వరి కట్ పీసెస్ నుండి మళ్ళీ మంచి ఆఫర్ వీడియో అయితే వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది కూడా బాగుందండి. మనకంతా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసి డబుల్ బార్డర్ వచ్చింది, పైన వచ్చేసి సింపుల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సేమ్ యాజ్ యూజువల్ పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్. ఓకే, బ్లాక్ వస్తుంది కదా, Black elephant design blouse.
black.
Even మీకు పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. మంచి అవుట్ఫిట్ అయితే ఉంటాయి. దట్టు మనకి రంగోలీ మెటీరియల్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం, లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. Next time green colour sari and మనకి ఏంటంటే అంతా డిజైన్ అండి.
వల్లి డిజైనా? వల్లి డిజైన్ టాప్ అయితే వచ్చేసింది. కలంకారీ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ మనకి ఏంటంటే డాన్సింగ్ ఇవి ఉంటాయి కదండి, అలా వచ్చింది. ప్రింట్ అయితే డిఫరెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే తీసేసుకోవచ్చు. దట్టు పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చినట్టుంది. ఒక్క నిమిషం అండి, పళ్ళు చూపించేస్తాను.
పళ్ళు చూద్దాం, ఒక్క నిమిషం. పళ్ళు కూడా చూపిద్దాం.
బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది కదా, పళ్ళు చూసేద్దాం ఒకసారి.
ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు కూడా డిఫరెంట్.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుందండి.
ఇవి మిక్స్లు అండి శారీస్ అన్ని అయితే fresh mix, no damage.
Okay, fresh mix. Okay, that okay
ఇవన్నీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి, 450 ఉండి ఆఫర్లో ఇచ్చేస్తున్నాం
okay okay 450 రేంజ్వి ఓన్లీ 250.
250.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి.
అన్ని బాక్స్ ఐటమ్స్ ఇవన్నీ,
ఓకే, అన్ని బాక్స్ ఐటమ్స్.
వితౌట్ బాక్స్ ఇస్తాం.
ఓకే, వితౌట్ బాక్స్ ఇస్తారు. నెక్స్ట్ వన్ ఇది చూస్తున్నా కదా, లేజర్లో వస్తుంది. లేజర్ విత్ సిల్వర్ లైన్స్ అండి. డిజైన్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 250 only, shipping extra.
colours దాంతో కలర్స్
Colours అండి, పటోలా డిజైన్లో చాలా బాగున్నాయి కలర్స్ అయితే, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మస్టర్డ్ కలర్, ఇది హల్దీ ఫంక్షన్స్కి లాంగ్ ఫ్రాక్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. పర్పుల్ కలర్ అండి, పింక్లోని పర్పుల్ షేడ్ అనమాట. అండ్ అన్ని వీడియోలో వేసేస్తున్నాము, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, Bhuvaneswari cut pieces shop number 135A అని నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని డైరెక్ట్గా అయితే మెసేజ్ చేసేసేయండి. ఇన్ కేస్ వాళ్ళ నెంబర్ కలవకపోతే నాకు మెసేజ్ చేసినా నేనైనా మీ రిక్వైర్మెంట్ అయితే వాళ్ళకైతే షేర్ చేస్తాను. దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు. మంచి royal blue colour and red colour combination patola design అయితే వచ్చేసింది. And next one floral design కదా, navy blue colour.
Navy blue floral
Okay, even ఏంటంటే మీకు ఫ్రాక్ అదే డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. దీంట్లో మిగతా డిజైన్స్ అయ్యరా ఒకసారి.
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం చూద్దాం.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 250 ఓన్లీ. సింగిల్ కావాలి అంటే సింగిల్ తీసుకోవచ్చు. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ విజిట్ కూడా చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Bhuvaneswari cut pieces shop number 135A, Vaishnavi complex, opposite best price, Guntur అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందాక చూసిన దాంట్లోనే మనకి pink and orange colour combination అండి. ఇది కూడా సేమ్ యాజ్ యూజువల్ బ్లౌజ్ అయితే పళ్ళు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బాగుంది కదా. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. దీంట్లోనే ఇంకొక colour.
దాంట్లో ఇది ఒక colour orange, orange yellow colour
Okay, orange and mustard colour combination. ఇది కూడా బాగుందండి కలర్ అయితే. యాక్చువల్గా మూడు కలర్స్ బాగున్నాయి.
పొడి చేసేస్తాను.
మనకి 3 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే శారీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మెటీరియల్ కూడా చూసుకోండి, ఇది రంగోలీ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది కూడా ఆరెంజ్ కలర్ కదండి, orange colour with grey colour.
orange
అంతా మనకి జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ శారీ అంతా కూడా అక్కడక్కడ ఫ్లోరల్ బంచ్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. దాంట్లోనే మనకి మస్టర్డ్ కలర్ అండి. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉన్నట్టుంది.
ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది.
ఓ, మ్యాక్సిమం కలర్ చార్ట్ వచ్చింది.
మ్యాక్సిమం ఉంది కలర్. కలర్ షార్ట్ ఉంది.
ఓకే, పింక్ అండ్ రత్నావళి గ్రీన్ అండి. ఇందాక చూసాం కదా మనం గ్రే కలర్ అండ్ డిఫరెంట్ కలర్లో, దాంట్లోనే మనకి పింక్ అండ్ రత్నావళి green. And next one green colour అండి. వైలెట్, లావెండర్ కదా, లావెండర్ కలర్ అయితే ఇది కూడా చాలా బాగుందండి.
మళ్ళీ ఏమంటారు మేడం?
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి 249 ఓన్లీ, 1000కి 4 సారీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మీకు ఎన్ని శారీస్ కావాలి అంటే అన్ని శారీస్ అయితే బై చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇన్ని తీసుకోవాలని తీసుకోవాలని రూల్స్ ఏం లేదు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసైనా మీకు నచ్చినవి మీరు బై చేసుకోవచ్చు అండి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది బాందిని డిజైన్లో 3 కలర్స్ వచ్చినట్టున్నాయి.
కలర్స్ వస్తుంది మేడం, అన్ని కలర్స్.
ప్రతి దానిలో మనకి కలర్ ఆప్షన్ ఉంది. మీరు రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ యూస్కి కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. That material బాగుందండి, కనిపిస్తుంది కదా మెటీరియల్ కూడా క్లియర్గా.
మెటీరియల్ బాగుంటుంది, 60 గ్రామ్స్ లాగా ఉంటుంది సేమ్.
అదే 60 గ్రామ్స్ మాదిరి ఉంది, లైట్ వెయిట్ వచ్చింది మనకి.
లైట్ వెయిట్.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే
2 కావాలన్నా 2 శారీస్ మేడం. ఇదిగోండి సేమ్ 2
సేమ్ 2 కావాలి అన్నా, మీకు ఎవరికన్నా కాంబోగా కావాలి, మేము ఇద్దరు ముగ్గురం ఒకే శారీస్ కట్టుకుంటామన్నా అలా కూడా కట్టుకోవచ్చు. అసలు ఈ డిజైన్ అయితే బాగా ట్రెండింగ్ అండి ప్రజెంట్. మనకి ఇట్లా వల్లి డిజైన్స్, ఇలా బొమ్మల డిజైన్స్ ఇవన్నీ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది, మస్టర్డ్ ఉంది. అండ్ స్టార్టింగ్ మనం గ్రీన్ కలర్ చూసాం కదా, దాంట్లోనే రెడ్ కలర్. ఏ కలర్ కావాలి అనేది మీరు మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. లేదు మాకు సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 249, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇక్కడ గ్రీన్ చూస్తున్నా కదా, దానిలోనే కొంచెం మనకి మెరూన్ కలర్ అనమాట. అండ్ బాందినీలో పర్పుల్ షేడ్ అండి, grey and purple shade.
Double double ఉన్నాయి కొన్ని. పెట్టేసేయండి.
ఇది వచ్చేసి మనకి గ్రీన్లోనే ఇంకొక శారీ అండి. కొన్ని శారీస్ 2 పీసెస్ కూడా ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా డిఫరెంట్ ఉందండి, మనకంతా పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది, కలంకారీ ప్యాటర్న్ టైప్లో డిఫరెంట్గా ఉందండి. బాందినీలో కలర్స్ ఆప్షన్ కూడా ఉంది మీకు. ఏదైనా single sari cost 249 only, shipping extra. 1000కి 4 saris అండి. మీరు 4 శారీస్ తీసుకున్న షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్లే. 4 తీసుకుంటున్నాం కదా, షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఇవ్వండి అని మాత్రం అడగొద్దు.
అడుగుతున్నారు కూడా మేడం అట్లా.
అదే అందుకే చెప్తున్నాను, అది కూడా క్లారిటీగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నామండి.
కొంతమంది అయితే రెస్పాండ్ కూడా అవ్వరు తర్వాత ఫస్ట్.
ఫస్ట్ అడుగుతారు, మెసేజ్ పెడతారు, తర్వాత రెస్పాండ్ అవ్వట్లేదు. మీకు కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే వెంటనే రెస్పాండ్ అవ్వండి. టైం పాస్కి మెసేజ్లు చేయడం, టైం పాస్కి ఇది చేయడం మాత్రం చేయొద్దు. ఎందుకంటే టైం అనేది అందరికీ వాల్యుబులే కదండి. ఓకే, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.